ఇప్పుడు ముందు భాగాలు తీసుకుందామండి. ఈ ముందు భాగాలకి ఇలా మిడిల్ ఒక మార్క్ ఇచ్చుకోవటం వల్ల, అంటే ఇప్పుడు దీనికి ఇట్లా ఇది ఉంది కాబట్టి డిజైన్ ఉంది కాబట్టి ఏర్పడుతుందిలేండి. ప్లెయిన్ ముక్కలు కనుకో ఒక్కోసారి ఒకటే వైపు కుట్టుకుంటా ఉంటాము. అలా కాకుండా ఉండాలంటే ఇలా మార్క్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మీకు ఇంపార్టెంట్ ఎక్కడేనండి డాట్లు. చిన్న సైజ్ బ్లౌజ్ కి డాట్లు ఎలా వేసుకోవాలంటే ఫస్ట్ ఈ ఫోల్డింగ్ అనేది ఇలా మలుచుకున్నప్పుడు సమానంగా ఉండాలండి. సమానంగా ఉండి ఇలా చూడండి ఫ్రెండ్స్, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక మూడు పావు ఇంచుల వరకు మలుచుకోవాల్సి ఉండిద్దండి. ఇదిగోండి చూడండి, మూడు పావు ఇంచులు మలిచాను. ఈ టేప్ అలాగే ఈ చివరికి ఇలా లాగి పట్టుకొని వన్ ఇంచుకి మార్క్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, చెస్ట్ తక్కువ ఉండటం వల్ల మనకి ఇక్కడ ఎంత గ్యాప్ వస్తుందో. ఈ హైట్ వచ్చేసి రెండున్నర ఇంచులు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇటువైపు డాటు, ఇప్పుడు ఇటువైపు డాటు రెండు ఇలా సమానంగా పట్టుకోండి. రెండు సమానంగా పట్టుకొని ఒక పావించు వెడల్పుతోటి ఒక రెండించుల పొడుగుతోటి డాటు వేసుకోండి. ఇప్పుడు చంక వైపు డాట్ అండి. ఈ చంక వైపు డాటు, ఈ మెయిన్ డాటు దారం పోగుండిద్ది కదండి, ఇది ఇలా పట్టుకొని లాగితే కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇది కూడా పావించు వెడల్పుతోటి ఈ మెయిన్ డాట్ కాడి నుంచి వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చేసేయండి. సన్నగా ఇలా మార్కు పెట్టుకున్న కాడికి కుట్టుకుంటారండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, డాటు ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ అలాగే మీరు చూసినట్లయితే ఎంత గ్యాప్ వచ్చిందో చూడండి. ఈ గ్యాప్ అనేది మనం కట్ చేయకపోతే ఈ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ముందు భాగాల్లో లూజ్ వచ్చేసిద్దండి. సేమ్ అదే విధంగా ఇంకొక పాటుకు కూడా మా డాట్లు అనేవి వేసుకుందాము. కుట్టు చూడండి ఎంత మంచిగా కలిసిందో. ప్లస్ గుర్తు రావాలంటారు కదండి, ప్లస్ గుర్తు ఖచ్చితంగా రావాలి. కానీ ఈ జాయింట్ కి ఈ జాయింట్ కి కొంచెమే పడింది గ్యాప్. ఇది అసలు మనకు పెద్ద ప్రాబ్లమే కాదండి. ప్లస్ గుర్తు ఖచ్చితంగా రావాలనేది వదిలేసేయండి, ప్లస్ గుర్తు రావాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం పైకి కిందకు పడినా ఫిట్టింగ్ అనేది కరెక్ట్ ఉందా లేదా చూసుకుంటే సరిపోయిద్దండి. ఫ్రెండ్స్ ఫైనల్లీ జాకెట్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఫ్రెండ్స్ నా నా వీడియోస్ని చాలా తొందరనే గుర్తించారండి, మంచిగా ఆదరిస్తున్నారు. ఇక మీదట కూడా ఇలాగే ఆదరిస్తారని కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.